హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, మీకైతే నేను ఇవాళ ఒకటైతే చూపిద్దామని అయితే ఈ వీడియోని అయితే తీస్తూ ఉన్నాను. అది వచ్చేసరికి ఏంది అంటే చూస్తున్నారు కదా, ఏందో చూపిస్తాను అని చెప్పి కుబేరుని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఇది వచ్చేసరికి హుండీ అనమాట. కుబేరుడితో చేయబడిన హుండీ అనమాట. ఇది వచ్చేసరికి నా చేతిలో ఉండేది మట్టిదనమాట. దీనికి వచ్చేసరికి మా ఆయన అయితే చాలా తెలివి అయితే ఒక పని అయితే చేసిండు. అదేంటి అనుకుంటున్నారా? దాని అయితే చూపిస్తాను చూడండి. మనం వచ్చేసరికి మామూలుగా డబ్బులు అనేది వేసేదానికి చిన్నదాని హోల్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని వచ్చేసరికి మా ఆయన ఎలా చేసిందంటే, ఈ హుండీని పగలగొట్టేస్తే మళ్ళీ పనికిరాదు అని చెప్పి ఆ హోల్ కాడ చాకు ఒకటి తీసుకొని అటు కొంచెం ఇటు కొంచెం అనేది కట్ చేసిందనమాట. మనం డబ్బులు తీసుకునేదానికి ఈజీగా ఉంటుందని అయితే ఇలా అయితే చేసిండనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఈ హుండీల గోల ఏంటి అని అనుకుంటున్నారా మీరు? అవునండి, మీకైతే వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. నేను వచ్చేసరికి ఇప్పుడు ఈ హుండీలో డబ్బులు అనేవి తీస్తా ఉన్నాను ఒక్కో దానికి వచ్చేసరికి. ఇప్పుడు ఈ మట్టి దాంట్లో వచ్చేసరికి అన్నీ అయితే కాగితాలు ఉండి, అలాగే కుబేరుడు అని చెప్పాను కదా, దాంట్లో వచ్చేసరికి అంతా చిల్లర అనమాట. ఇప్పుడు ఈ హుండీ డబ్బులతో మేము ఏం చేయాలనుకుంటున్నామంటే, ఇప్పుడైతే మీకైతే చెప్తాను చూడండి. ఈ హుండీలో వచ్చేసరికి మొత్తం డబ్బులు అయితే తీసేస్తాను. ఉత్తదే అలా పెట్టకూడదు కదా, అందుకు వచ్చేసరికి ఒక 10 రూపాయలు అయితే వేసి పక్కన అయితే పెట్టేస్తా ఉన్నాను. ఇందులో వచ్చేసరికి ఈ కుబేరులో వచ్చేసరికి అంతా చిల్లరే అనమాట. ఈ చిల్లర ఏం చేస్తాను, ఈ హుండీలో డబ్బులతో ఏం చేస్తాను అనేది అయితే చెప్తాను. ముందైతే మనం ఎంత వచ్చిందనేది లెక్కేసుకుందాం ఒకసారి డబ్బులు అంతాను. నేను వచ్చేసరికి ప్రతి సంవత్సరం అయితే ఇలా హుండీలో అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటాను. ఇంత సడన్గా ఈ హుండీ డబ్బులతో ఏం అవసరం వచ్చిందైతే అనుకోవచ్చు. అవసరం అయితే వచ్చిందండి, అందుకోసం అయితే ఈ హుండీలో డబ్బులని తీసైతే లెక్కేస్తూ ఉన్నాను నేను. ఈ డబ్బులతో వచ్చేసరికి మేమైతే తిరుమల అనేది వెళ్ళాలనుకుంటున్నామండి. అందుకోసం వచ్చేసరికి నేను ప్రతి సంవత్సరం అనేది హుండీలో డబ్బులు అనేది వేస్తూ ఉంటాను. అందుకోసమే ఇప్పుడు నేను ఈ హుండీలో డబ్బులు అనేది తీసాను. ఇప్పుడైతే మేము తిరుమల అనేది వెళ్ళాలనుకుంటున్నాము. అందుకోసం వచ్చేసరికి ఇప్పుడైతే డబ్బులు అనేది తీసాను అనమాట. ఒకేసారి ఒక 10,000 15,000 ఉండాలి అంటే చాలా కష్టం కదా, మేమేం ఉద్యోగస్తులం కాదు కదా ఒకేసారి అంత అమౌంట్ రానాటికి. అందుకోసం వచ్చేసరికి నేను నా చేతిలో ఉన్నప్పుడల్లా సరే నేను హుండీలో అనేది డబ్బులు అనేది వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు నా చేతిలో ఉండేది వచ్చేసరికి ఎట్లయితేనా ఒక 10,000 దగ్గరగా అయితే ఉంది. ఇంకొంచెం వచ్చేసరికి ఒక 2-3 వేలు అయితే మేము అనేది సర్దుకోవచ్చు అనమాట. మాకు వచ్చేసరికి తిరుమల అనేది చాలా దగ్గర అనమాట. అంటే ఒక 2.5 గంటకైతే మేమైతే మా ఊరు నుంచి తిరుమల అనేది వెళ్ళిపోతాము. మేము వచ్చేసరికి ప్రతి సంవత్సరం అయితే నేను ఇలానే చేస్తానండి. ఒకేసారి అంత అమౌంట్ ఉండాలంటే ఉండదు కదా మన దగ్గర. అందుకోసం వచ్చేసరికి నేను ప్రతి సంవత్సరం అనేది హుండీలోనే డబ్బులు వేస్తాను. ఆ డబ్బులు ఎంత ఉంటాయో చూసుకొని దాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కేసుకుని అయితే మేము తిరుమల అనేది వెళ్ళొస్తూ ఉంటాము. ఇప్పుడు కూడా అందుకోసం అనేది ఈ డబ్బులు అనేది తీసాను. ఇది వచ్చేసరికి మేము 3 నెలల నుంచి అయితే మాకైతే పోస్ట్ పోన్ అవుతా వస్తుందన్నమాట. రేపు నెలలో వెళ్దాం, రేపు నెలలో వెళ్దామని లాస్ట్కి అయితే ఇప్పటికైతే ఫిక్స్ అయిందనమాట. ఏ కాడికి ఇంక వెళ్ళి రావాలి అని అయితే కన్ఫర్మ్ చేసుకున్నాము. అందుకోసం వచ్చేసరికి ఇప్పుడు ఈ డబ్బులు అనేది నేను తీసాను. మీలో ఎంతమందికి ఇలా చేసే అలవాటు ఉందో తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. నేను చేసింది మంచి పనో కాదో అనేది కూడా తప్పకుండా కామెంట్ అనేది చేయండి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఈ డబ్బులకి ఇంకొంచెం అయితే ఎక్కేసుకోవాల్సింది వస్తుంది మేము.
మేము తిరుమల ఎప్పుడు వెళ్ళినా సరే నడిచే వెళ్తాం అనమాట. అలాగే ఈసారి నడిచే వెళ్ళాలైతే అనుకుంటా ఉన్నాము. ఒక హుండీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో దాంట్లో చిల్లర అనేది ఉంది. ఆ చిల్లర అంతా లెక్కేద్దాము. ఆ చిల్లర వచ్చేసరికి మేము తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ ఉంటారు కదా చాలామంది, వాళ్ళకైతే మా పిల్లల చేతికైతే ఇస్తాను. వాళ్ళైతే అందరికీ తలా రొంత అయితే ఇస్తా అయితే వస్తారు. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.